నమస్తే, నేను Purna. Welcome to Telugu Home Gardener. ఈ వీడియో వచ్చేసి మా Terrace gardenలో పూసిన చామంతి అండి. మా అమ్మ కొన్ని హార్వెస్ట్ చేసుకుంది. వన్ వీక్ తర్వాత ఈ చామంతి మొక్కల్ని చూసింది. అంటే వన్ వీక్ మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈరోజే వచ్చారు. సో వస్తానే టెర్రస్ మీదకి వెళ్ళి చామంతి మొక్కల్ని చూసి షాక్ అయిపోయారు. మొగ్గలన్నీ విచ్చుకుంటూ ఉన్నాయి కదా. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క బొకేలాగా ఉంది. అమ్మకి కలర్స్ అన్ని చూసేసరికి ఆగలేక నచ్చిన కలర్స్ కొన్ని హార్వెస్ట్ చేసుకుంది. వన్ వీక్ నుంచి మా అమ్మ లేకపోయేసరికి పువ్వులు కట్ చేయట్లేదు. కనకంబరాలు, కాగడమల్లి, డిసెంబరం పువ్వులు, చామంతి, రకరకాల పువ్వులు నేను అంత ఎక్కువ కట్ చేయను. మా అమ్మ అయితే కంపల్సరీ కట్ చేసి మాల కట్టి కొన్ని తలలో పెట్టుకొని కొన్ని దేవుడి కోసం మాలలు కడుతుంది. ఇక్కడ మీరు చూస్తే ఇవి చిట్టి చామంతి అండి, నాటు వెరైటీ. చాలామంది నన్ను చిట్టి చామంతులు ఉన్నాయని అడిగారు. ఉన్నాయి, ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి. ఇక్కడ మీరు చూసారు కదా, ఎన్నో కలర్ చామంతి. నెక్స్ట్ ఇయర్కి మా ల్యాండ్లో చామంతి తోటను తయారు చేస్తాను. Fifty to sixty colours collect చేస్తున్నాను. సో జూన్ నుంచి ప్రాపగేట్ చేసి సీజన్ వచ్చేసరికి హైదరాబాద్లో రకరకాల చామంతులు, రకరకాల కనకంబరాలు, బంతి, గ్లాడియోలస్, డాలియా, ఏషియాటిక్ లిల్లీ అలా పూలవనంని తయారు చేస్తాను మా ల్యాండ్లో. చాలామంది నాకు కంగ్రాట్స్ చెప్పారు కదా. Thank you all for your blessings and wishes.